హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పుట్టిన పిల్లలను ఇట్లా ఎత్తుకుపోయేటివి. ఇవి బెడ్ బాగా మెత్తగా ఉంటుంది. ఇది దీంట్లో పండబెట్టుకొని చిన్న పిల్లలను ఎత్తుకొని పోతారు. ఇట్లా వేయాలా, దీనికి జిప్పులు ఇట్లా వేయాలా. సేమ్ టూ సైడ్ ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇట్లా పెట్టి ఇది తలకాయకి ఇట్లా పెట్టాలా. ఇట్లా ఇట్లా పెట్టాలా. దీంట్లో చిన్న పిల్లల్ని పెట్టుకొని ఎత్తుకొని పోవాలా. ఇట్లా బాగా మెత్తగా ఉంటుంది, ఇట్లా ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 200 పడుతుంది. 200 పడుతుంది. దీంట్లోనే సేమ్ ఇట్లా దోమతెర వస్తుంది, అది కూడా చూపిస్తాను. చిన్నపిల్లల్ని ఎత్తుకొని పోయేది ఇట్లా ఉంటుంది. ఇట్లా ఎవరికైనా కావాలంటే కానీ మెసేజ్ చేయండి, పంపిస్తా. 200 పడుతుంది. ఇట్లా ఉంటుంది. దీనికి మళ్ళీ ఈ టైంలో మామూలుగా ఇట్లా తీసేయచ్చు. ఇట్లా జిప్పు తీసేసినామంటే మామూలు సాపేయికి వస్తుంది. ఇట్లా ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్లు కావాలన్నా కలర్లు ఉన్నాయి. ఇట్లా మామూలుగా అంటే ఇట్లా ఉంటుంది బెడ్. ఇట్లా ఎత్తుకుపోవాలి పుట్టిన పిల్లలని, ఇట్లా ఎత్తుకుపోవాలా ఇట్లా. అదే దాంట్లోనే దోమతెర వచ్చినట్టువి. దీంట్లోకి వచ్చేసి దోమతెర వస్తుంది. తలదిండు, చిన్న పిల్లోనికి పండుకోవడానికి తలదిండు. ఇది ఇట్లా ఉంటుంది. ఇట్లా దీనికి వచ్చేసి జిబ్బు తీయచ్చు. ఇట్లా ఇట్లా జిబ్బు తీయాల మామూలుగా అంటే కన్నా జిబ్బు తీయాలి దీన్ని. ఇట్లా దీనికి దారాలు అనేవి ఇట్లా. ఇది దోమతెర. దీంట్లో దోమలు గీమలు లోపలికి పోవు. బాబు దీంట్లో పండుకున్నా కానీ దీంట్లోకి దోమలు గీమలు పోకుండా బాగా మెత్తగా ఉంటుంది. ఇది కూడా ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి 250 పడుతుంది. ఇది వచ్చేసి 250 పడుతుంది. ఇట్లా మళ్ళీ తర్వాత దీనికి సేమ్ అవసరం లేదనుకుంటే కనుక సేమ్ జిప్ వేయచ్చు. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇది చిన్నపిల్లలను పండబెట్టడానికి, అది ఎత్తుకుపోవడానికి, ఇది ఓన్లీ పండబెట్టడానికి. దీంట్లో ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్ వచ్చేసి ఇట్లా ఈ కలర్ వస్తుంది. సేమ్ ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తా. ఇట్లా ఈ కలర్ వస్తుంది, ఈ కలర్ వస్తుంది. సేమ్ పిల్లలకు దోమతెర వచ్చేటి వచ్చేసి 250 పడతాయి. ఈ కలర్ ఒక్కటి ఓపెన్ చేస్తా. సేమ్ దాని మాదిరే చిన్న తలదిండు, పాపానికి చిన్న తలదిండు బేబీకి ఇట్లా వస్తుంది. ఇట్లా పట్టి ఎత్తుకుపోవాలా పడబెట్టనికే. లోపల బాగా మెత్తగా ఉంటుంది, స్పాంజి మాదిరి మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా దీంట్లోకి దోమలు గీమలు ఏం పోవు, ఇట్లా ఉంటుంది. సేమ్ దీనికి కూడా అంతే. ఇట్లా జిబ్బులు ఉన్నాయా, జిబ్బులు తీసి ఇట్లా ఇట్లా జిబ్బులు తీసి ఇట్లా వెడల్పు అయిపోతుంది. దీనికి మళ్ళా ఇట్లా జిబ్బు వేసుకోవాలి. ఇట్లా పెట్టుకొని సేమ్ ఇట్లా ఇట్లా జిబ్బు వేయాల. ఇట్లా ఇట్లా ఉంటుంది. దీంట్లో బాబును పండబెట్టచ్చు, బాబుని కానీ బేబీని కానీ పండబెట్టచ్చు. ఇంకా దోమలు గీమలు అయితే ఏమి వాలవు, బాగుంటుంది. ఇట్లా దీనికి చిన్న తలదిండు, సేమ్ మ్యాచింగ్ ఎట్లా ఉంటే అట్లా ఇట్లా వస్తుంది. ఇవి ఇప్పుడు ఏరే వాళ్ళకి అమ్మినాను కాబట్టి ఇవి బయటకు వచ్చింటే చూపిస్తున్నా మళ్ళా అట్లా. నెక్స్ట్ వచ్చేసి టీ షర్ట్ డ్రాయర్ చూపిస్తా. ఇవి కూడా బయటకు వచ్చినాయి, అమ్మినాను అని దీనిలో చూపిస్తున్నా. సేమ్ ఇది వచ్చేసి టీ షర్ట్, ఇది వచ్చేసి ఇట్లా టీ షర్ట్ డ్రాయర్ రెండు మ్యాచింగ్, అదే కలర్ ఉంటుంది. ఇది కలర్ గిలర్ ఏం పోదు, రబ్బర్ క్లాత్ బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది. రేట్ వచ్చేసి 100 రూపాయలు. ఇది దీంట్లో సైజుల ప్రకారంగా ఉంటాయి. ఎస్, ఎమ్, ఎల్ మూడు సైజులు వస్తాయి. 3 ఏళ్ళ బాబు నుంచి 6 ఏళ్ళ బాబు వరకు వస్తాయి. 4 ఏళ్ళు కానీ 5 ఏళ్ళకి కానీ అట్లా ఏ సైజు వాళ్ళకి ఆ సైజులు ఉంటాయి. 3 సైజులు. ఇది ఎం సైజు, 3 ఏళ్ళు 4 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇది దీంట్లో ఎల్ వస్తుంది, 5-6 ఏళ్ళ పిల్లలకి వేయచ్చు. ఎస్ వస్తుంది, 3 ఏళ్ళు అట్లా వేయచ్చు. ఇట్లా దీంట్లో కలర్ వచ్చేసి 100 రూపాయలు పడతాయి. రెండు మ్యాచింగ్ కలిపి వస్తాయి. టీ షర్ట్ డ్రాయర్ ఇట్లా వస్తాయి. దీనిలో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. దీంట్లో బాగా కలర్ఫుల్గా కావాలన్నా కూడా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవి మాత్రం ఇట్లా కలర్లో టీ షర్ట్ డ్రాయర్ వచ్చేసి 4 ఏళ్ళ పిల్లలకి వస్తుంది, 100 రూపాయలు. దీంట్లో ఊడిపోయేటివి, చినిగిపోయేటివి, రాలిపోయేటివి ఏముండవు. రఫ్ అంటే పిల్లలు ఎట్లా తొడిగినా ఇట్లే ఉంటాయి. కలర్ గిలర్ పోవు. ఎందుకంటే వచ్చేసి వీళ్ళ రబ్బర్ క్లాత్ మెత్తగానే ఉంటుంది. క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంటుంది, కానీ కలర్ అయితే పోదు. ఇట్లా వస్తుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇట్లా టీ షర్ట్ డ్రాయర్ ఇట్లా వస్తుంది. మెత్తగా ఉంటుంది బాగా. దీనికి మళ్ళా అక్షరాలు ప్రింటెడ్ నెంబర్లు ABC ఇట్లా అక్షరాలు కూడా ప్రింటెడ్గా ఉంటాయి. ఇట్లా వస్తాయి. సేమ్ ఎంతైనా ఏం కాదు, ఎట్లయినా తొడగచ్చు. రబ్బర్ క్లాత్ కాబట్టి ఫ్రీ ఉంటుంది పిల్లలకి, మెత్తగా ఉంటుంది. ఇట్లా మెత్తగా ఉంటుంది. మళ్ళీ ఏం కుచ్చుకో దీనిలో. రౌండ్ నెక్ ఎంత కావాలంటే అంత వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఎవరికన్నా కావాలంటే చెప్పండి, పంపిస్తా. దీంట్లోనే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంత ముందుకు చిన్న సైజు ఎస్ ఎమ్ చూపించిన అవి అయిపోయినాయి. ఇప్పుడు ఎల్ సైజు సేమ్ పాయింట్ రెండు మ్యాచింగ్ టీ షర్ట్ పాయింట్ వచ్చేసి 6 ఏళ్ళు 7 ఏళ్ళ వరకు వస్తుంది. పెద్ద ఉంటుంది సైజు కూడా పెద్ద ఉంటుంది. ఇది వచ్చేసి 120 పడుతుంది. ఇట్లా ఇట్లా వస్తుంది క్లాత్. ఇది కూడా సేమ్ మెత్తగా ఉంటుంది. రౌండ్ నెక్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా ఏదో ఒక పేరు లేబుల్ ఉంటుంది ఇట్లా. ఇది వచ్చేసి 7 ఏళ్ళ పిల్లలకి వేయచ్చు, పక్కా 7 ఏళ్ళు వానికి పాయింట్. ఇట్లా పాయింట్, టీ షర్ట్. దీంట్లో కలర్ వచ్చేసి నషం కలర్. ఇది నషం కలర్. దాని మీదకి సేమ్ మ్యాచింగ్ అదే టీ షర్టే ఇట్లా ఉంటుంది. 7 ఏళ్ళ వరకు వేయచ్చు, బాగుంటుంది. రేట్ వచ్చేసి 120 రూపాయలు పడుతుంది. పెద్ద సైజు కాబట్టి 120, చిన్న సైజు అయితే కనుక 100 రూపాయలు. ఇది పెద్ద సైజు కాబట్టి 120 రూపాయలు పడుతుంది. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి పాయింట్ సేమ్ కలర్ మ్యాచింగ్. ఏమంటే ఈడ బార్డర్ ఒక్కటి వేరే కలర్ వస్తుంది, మ్యాచింగ్ కావడానికి మధ్యలో బార్డర్ ఒక్కటి వేరేది వస్తుంది, ఇట్లా వస్తుంది. 7 ఏళ్ళ వరకు వేయచ్చు, 7 ఏళ్ళ పిల్లలకి. ఇట్లా T shirt pant, same T shirt pant. ఎవరికైనా కావాలంటే కనుక చెప్పండి, పంపిస్తా. ఓకే ఫ్రెండ్స్, నేను చూపించిన డ్రెస్సులు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినాము, ఇట్లా మా డ్రెస్సును సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.